వికలాంగులకు చేయూతగా బ్యాటరీ వాహనాలను srr fortune infra developers అధినేత parupati srinivasa reddy పంపిణీ చేశారు. సనత్ నగర్లోని వారి కార్యాలయం వద్ద ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా రాయపర్తి మండలంకు చెందిన వికలాంగులకు బ్యాటరీ వాహనాలను ఎస్ఆర్ఆర్ అధినేత శ్రీనివాసరెడ్డి పంపిణీ చేశారు. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరంతర సేవలు చేస్తుంటామని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలంకు చెందిన వికలాంగులకు కొందరు నడవలేని స్థితిలో ఇబ్బంది పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, 20 మంది వికలాంగులకు బ్యాటరీ వాహనాలను పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు.
హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కానీ, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా కానీ ప్రతి ఒక్కరికి మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ సేవా కార్యక్రమాలకు చేసిన గుర్తింపుగా మనకు గవర్నర్తో కూడా తమిళిసై సౌందరరాజన్తో మహాత్మా గాంధీ పురస్కార అవార్డు రావడం మా ఎస్ఆర్ఆర్ చాలా సంతోషం కలిగించే విషయం. తర్వాత ములుగులో జరిగిన వరదలో 9 గ్రామాలకు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మిత్రబృందం అందరూ కలిసి అక్కడ ఆ విలేజ్లను ఆదుకోవడం కూడా జరిగింది. అలాగే కోవిడ్ టైంలో కూడా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అన్ని విలేజ్లలో మా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే మొన్న కూడా రాయపర్తి మండలం
ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ శ్రీనివాసరెడ్డి గారు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు చాలా అభినందనీయం అండి. ఎందుకంటే సమాజంలో మనం చాలా మందిని చూస్తుంటాం, డబ్బు సంపాదనే ధ్యేయంగా ఉంటారు తప్ప సమాజం గురించి కానీ సమాజానికి ఏదైనా చేద్దామన్న ఆలోచన కానీ ఎవరికి రాదు. శ్రీనివాసరెడ్డి గారి సేవా కార్యక్రమాలు నేను గత కొన్ని సంవత్సరాలుగా చాలా కార్యక్రమాలు చూస్తున్నాను, వింటున్నాను. ఇప్పటి వరకు ఆయన ప్రజలకు చేసిన సేవ, అలాగే వికలాంగుల్ని దృష్టిలో పెట్టుకుని ఇంతకుముందు కూడా ఆయన చాలా సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది. ఈ రోజు నిన్న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఒక 20 మందికి వాళ్ళ వికలాంగులకి సంబంధించిన బ్యాటరీ వెహికల్స్ అవి అందిస్తున్నారు. చాలా సంతోషించదగ్గ విషయం అండి. మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి అభినందనలు కూడా తెలియజేస్తాను.